పెట్టిందని మీరు చెప్తా ఉన్నారు కదా పదే పదే. ఇది వాస్తవం అంటలేదు, ఆయన ఎంతవరకు వెళ్తారు ఈ దీంట్లో?
వాస్తవమే కదా. ఇప్పుడు నేను చెప్పింది ఏంటంటే తీసుకొచ్చిన అప్పు
ఒకటి రిపేరు, నెక్స్ట్ దీనికి బాధ్యులైన కేసీఆర్ విషయంలో ఎంతవరకు మీ ప్రభుత్వం ముందుకెళ్ళగలుగుతుంది? కేవలం బెదిరిస్తారా, భయపెట్టడానికి మాత్రమే దీన్ని వాడుకుంటారా, చివరి వరకు దీన్ని తేల్చే వరకు వెళతారా, ఎవరైతే బాధ్యులై ఉన్న వాళ్ళు ఉన్నారో వాళ్ళ అంతు తేలుస్తారా అనేది బయట నడుస్తూ ఉంది.
అందుకోసమే చాలా పొరపాటు, చాలా పొరపాటు, చాలా పొరపాటు. మేము అంత చీప్ జిమ్మిక్స్ చేసి చీప్ రాజకీయాలు చేసేటువంటి వాళ్ళం కాదు. బాధ్యతతో ప్రభుత్వాన్ని నడిపేటటువంటి వ్యక్తులుగా, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వ్యక్తులుగా జరిగినటువంటి నష్టాన్ని టెక్నికల్ ఎక్స్పర్ట్స్ని పిలిపించి దాన్ని సరిచేయటం కోసం మా ప్రయత్నం అంతా చేస్తాం.
భట్టి గారు,
నెంబర్ వన్. ఆ తర్వాత దానికి ఖర్చు అవసరమైతే రిపేర్ చేసి నిలబెట్టడానికి ఎంత ఖర్చు అవుతుందో దాన్ని కూడా ఈ ప్రభుత్వం భరించడానికి కూడా సిద్ధంగా ఉంది. కాకపోతే ఇవన్నీ నిర్ణయాలు చేయాల్సింది ఎవరు? Technical experts. వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ అనుగుణంగా చేస్తాం. రెండో ప్రశ్న, మీరు ఎంతసేపటికి చెప్పేసి కక్ష తీసుకోవడానికి ప్రయత్నం, నో. మీరు దీని మీద ఏం చెబుతాయి? మేము కూడా ఏం చేయమండి, మేమేం చేయం. మేము జ్యుడిషియల్ ఎంక్వైరీ చేసాం. చట్టసభలో ఇచ్చిన మాట ప్రకారం వాళ్ళు వాళ్ళు అడిగారు, మేము మాట ఇచ్చాం, జ్యుడిషియల్ ఎంక్వైరీ చేసాం. ఎంక్వైరీ నిగ్గు తెలుస్తుంది, ఎవరి దోషులు ఏంటి, ఎక్కడ పొరపాటు జరిగిందని వాళ్ళు తెలుస్తారు. ఇంజనీరింగ్ వ్యవస్థ ఏమో టెక్నికల్గా ఏం చేయాలా, ఎక్కడ పొరపాటు జరిగింది వాళ్ళు తెలుస్తారు.
సార్ జుడిషియల్ ఎంక్
ఇవన్నీ తేలిన తర్వాత ప్రభుత్వ పరంగా అది ప్రజల ముందు ఉంచి నిర్ణయం చేస్తాం.
సార్ జ్యుడిషియల్ ఎంక్వైరీ కోసము ఒక జడ్జిని నియమించడానికే మూడు నెలలు టైం పట్టింది. ఎన్డీఏసీఏనేమో ఏం జరిగిందో తేల్చడానికి రెండు నెలలు టైం తీసుకుంది. ఈ విచారణ ఎప్పుడు మొదలవుతుంది? నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ ఎప్పుడు రిపోర్ట్ ఇస్తుంది?
మూడు నెలలని ఎవరన్నారు?
మీరు అధికారంలోకి వచ్చిన తర్వాతనే కదా సార్, వచ్చిన తర్వాత నిర్ణయం తీసుకున్నారు.
మేము వచ్చిన తర్వాతనే కదా వేయగలిగేది.
జడ్జిని మొన్ననే మొన్ననే అపాయింట్ చేశారు, ఇప్పటివరకు ఎలాంటి ప్రాసెస్ చేయలేదు.
ఎప్పుడు ఎవరన్నారు? వేసి నెల నెల పదిహేను రోజులు పైన అవుతా ఉంది.
అవును సార్, ఇప్పటివరకు ఏం విచారణ ఏం మొదలు కాలేదు కదా.
వాళ్ళు చేసే పని వాళ్ళు చేస్తూనే ఉన్నారు.
విచారణ టైమే ఇంత తీసుకుంటే విచారణ
ఎవరన్నారు కాలేదని? మూడు నెలలు పట్టిందని ఎందుకన్నారు? మూడు నెలల కంటే ముందే వేసాం. సారీ, అది కరెక్ట్.
అవును సార్, మూడు నెలలు మూడు నెలలు నాలుగు నెలలు మీరు చెప్పినట్టు ఇంతవరకు విచారణే స్టార్ట్ కానప్పుడు దోషిని ఎన్నేళ్ళు తేలుస్తారు సార్?
నో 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 అది అది కరెక్ట్ కాదు, అది కరెక్ట్ కాదు అంటున్నా. అది కరెక్ట్ కాదు. రెండింటికి కరెక్ట్గా పవర్ సెక్టర్కి వేసాం, ఇరిగేషన్ సంబంధించినటువంటి వాళ్ళకి వేసాం. వాళ్ళ పని వాళ్ళు మొదలు పెట్టారు కూడా,
విచారణ జరుపుతున్నారు సార్?
మొదలు పెట్టారు, వాళ్ళ పని వాళ్ళు చేస్తూనే ఉన్నారు.
సార్, రాష్ట్రంలో నీటి కొరత అనేది ఎక్కువగా కనిపిస్తుంది.
భట్టి గారు,
ముఖ్యంగా హైదరాబాద్ లాంటి మహానగరంలో వాటర్ రీసోర్సెస్ అంతా కూడా తగ్గిపోతుంది. దానికి ఆల్టర్నేట్గా గవర్నమెంట్ ఏం చేయబోతుంది? ముఖ్యంగా ఇక్కడ ఎప్పుడు కూడా హైదరాబాద్లో గత తెలంగాణ ఏర్పడినప్పటి నుంచి కూడా వాటర్ ఎప్పుడు ఇబ్బంది కాలేదు. ఇప్పుడు ఎందుకు ఇబ్బంది అవుతుంది? దానికి ప్రత్యామ్నాయాలు ఏం చేస్తుంది గవర్నమెంట్?
అమ్మ ఇప్పుడే మనం మాట్లాడుకున్నాం కూడా, మంచినీటి ఎద్దడికి సంబంధించి హైదరాబాద్ నగరానికి ఎటువంటి కొరత రానియకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలన్నీ తీసుకున్నాం.
దానికి కావాల్సిన ఆర్థికపరమైనటువంటి అవసరాలకు సంబంధించిన డబ్బును కూడా డిపాజిట్ చేసి పెట్టి ఆయా కలెక్టర్స్ దగ్గర, హైదరాబాద్లో జిహెచ్ఎంసీ వాళ్ళకి సంబంధించి మెట్రో వాటర్ వర్క్స్ సంబంధించి వాళ్ళకి కావాల్సిన నిధులు కూడా సమకూర్చి పెట్టాం. నేను హైదరాబాద్ నగర ప్రజలందరికీ మీ NTV ద్వారా మాటిస్తా ఉన్నాను, ఎవరికి మంచినీటి ఎద్దడి రాకుండా చూసే బాధ్యత మాది, నెంబర్ వన్. సరే, దీనికి కారణం ఎవరు అంటారా మీరే అంటే సరే, దాని సమాధానం నేను చెప్తాను. సరే, ఎవరి కారణమైనా మేము ఈరోజు పాలనలో ఉన్నాం కాబట్టి ఎటువంటి క్రైసిస్ వచ్చినా దాన్ని హ్యాండిల్ చేయాల్సిన బాధ్యత మాది కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ హ్యాండిల్ చేస్తాం, ప్రజలకు ఇబ్బంది లేకుండా చేస్తాం.
అంటే విక్రమార్క గారు.
అది రావటానికి కారణం ఏంటంటే గతంలో జూన్ మాసంలో ఋతుపవనాల టైంలో పడాల్సినంత వర్షం పడకపోవటం, ఆ తర్వాత గ్రౌండ్ వాటర్ కిందికి బాగా లోతుల్లో వెళ్ళిపోవటం, ఇవన్నీ కూడా.